దేవుడు తెలుసు అంటాం, కానీ రుచి చూసి ఎరిగొన్న వాళ్ళు ఎంతమంది ఉన్నాం? ఇశ్రాయేలు ప్రజలు దేవుడు ఉన్నాడని తెలుసు, నడిపిస్తున్నాడని తెలుసు, కానీ దేవుని శక్తిని రుచి చూసి ఎరిగి ఉండి దేవునితో నడిచిన వారు ఎంతమంది ఉన్నారండి? కాలేబు, యెహోషువ ఒకళ్ళని, ఇద్దరే ఇద్దరే కానాను వెళ్ళారు. ఇవన్నీ జ్ఞాపకం మోషేని పిలిచి జ్ఞాపకం చేస్తున్నాడు అనమాట. మిమ్మల్ని ఇంతలా నేను మిమ్మల్ని నడిపించుకుని వచ్చాను, మమ్మల్ని మిమ్మల్ని ఏ స్థితిలో నేను చూడాలనుకుంటున్నాను, ఏ పరిస్థితిలో మీరు ఉండాలనుకుంటున్నాను, నేను ఆశపడుతున్నాను, ఇవన్నీ మీలో జరగాలి. జరిగారనుకోండి, ఇగో నువ్వు చూస్తున్నావు కదా, ఇవన్నీ మీయే, మీరు అనుభవించండి, ఇవన్నీ మీయే. ఇవి అనుభవించాలంటే మీరు సిద్ధపాటు కలిగి ఉండాలి. సిద్ధపాటు లేకుండా ఏది